హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అశోక్, రాజంపేట MRF showroom నుంచి. చాలా మందికి తెలియని విషయం ఏంటి అంటే, MRF లో అన్ని టైర్లు బాగానే ఉంటాయి. పల్లెల్లో అయినా ఎక్కడ వెళ్ళినా MRF గురించి మనం కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మనం వాళ్ళకు ఈ టైర్ ఇలా ఉంటుంది, ఇలా ఈ టైర్ ఇలా ఉంటుంది అని చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే MRF brand అంటే పల్లెల్లోనే కాదు, టౌన్లోనే కాదు, ఎక్కడికి వెళ్ళినా ఎవరిని అడిగినా, చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఎవరిని అడిగినా కూడా MRF brand అంటే ఒక మంచి నేమ్ ఉంది, అందరికీ తెలిసిన విషయం. కానీ అన్ని సెగ్మెంట్లలో MRF king, all టైర్స్లో కూడా మేమైతే ప్రౌడ్గా ఫీల్ అవుతాం. ఎందుకంటే MRF డీలర్గా మన దగ్గర టూ వీలర్ నుంచి JCB వరకు ఏ సెగ్మెంట్లో కూడా ఎటువంటి కంప్లైంట్ లేకుండా సక్సెస్ఫుల్లీ ప్రతి టైరు మనం సేల్ చేసుకోగలుగుతున్నాం. కస్టమర్ నుంచి అంతే మంచి రివ్యూ తీసుకోగలుగుతున్నాం. ఎందుకంటే మీ టైర్లు MRF టైర్లు ఇంతవరకు నాకు తెలిసి కాదు, ఎవరికి తెలిసి కూడా ఈ టైర్లు సరిగా లేదు, ఈ టైర్లు ఇలా ఉన్నాయి అన్న కంప్లైంట్లు అయితే ఎక్కడా లేవు. ఒకవేళ మైనర్గా అక్కడక్కడ ఏమన్నా చిన్న చిన్న ఎయిర్ కంప్లైంట్స్ ఇలా వచ్చినా కూడా మన కంపెనీలో ఉన్నటువంటి స్టాఫ్ కావచ్చు, కంప్లైంట్ టైర్లు చూసే ఇంజనీర్లు కావచ్చు, ఎవరైనా సరే జెన్యున్ కంప్లైంట్ అంటే ఎప్పుడైనా కూడా ముందుంటారు. జెన్యున్ కంప్లైంట్ ఉంది అంటే ఖచ్చితంగా ఆ టైర్ క్లెయిమ్ చేసి కస్టమర్కి అంతవరకు ఎంత టైర్ అయితే అరుగుదల ఉంటుందో దానికి మాత్రమే అమౌంట్ తీసుకొని మళ్ళీ కొత్త టైర్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇది నాకు తెలిసి అందరికీ తెలిసిన విషయమే. కానీ టూ వీలర్లో ట్రాక్టర్లో MRF అంటే బ్రాండ్ ఎక్కడున్నా సరే, ఒకవేళ ఇక్కడ ఈ షోరూంలో దొరకలేదు, ఒక 60 కిలోమీటర్ దూరం వెళ్ళైనా సరే MRF టైర్లనే చూస్ చేసుకుంటున్నారు. ఒక్క కారు విషయం వచ్చేసరికి చాలా మంది అంటే తెలియకపోవడం వల్లనే నేను అనుకుంటున్నాను. కారు విషయంలో ఏమి అంటే టూ వీలర్ MRF ట్రాక్టర్లో ఎలా అంత బ్రాండెడ్ ఉందో ఈవెన్ కార్లో కూడా అలాగే ఉందండి. ఇన్ని టైర్లు బిల్డ్ చేసిన కంపెనీ ఒక కార్ టైర్ను వదిలేయలేదు కదా. ప్రతి సెగ్మెంట్లోనూ మనం ఎప్పుడు కింగే, ఎప్పుడు టాప్లోనే ఉంటుంది MRF, even వారంటీ విషయాల్లో అయినా సరే. కానీ చాలా మంది తెలియక ఏమంటే, అన్న MRF టైర్లు సరిగా ఉండవు, హార్డ్ ఉంటాయో లేదంటే రఫ్ ఉంటాయో, లైఫ్ రావు అనేసి చాలా మంది చాలా కంప్లైంట్లు. చాలా మంది MRF టైర్లు వాడకపోవడానికి కారణం ఏమంటే వాటిపైన అవగాహన లేక. మన దగ్గర ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు కొత్తగా లాంచ్ అయ్యే ఏ వెహికల్కైనా సరే ఫిట్మెంట్ మొత్తం MRF టైర్లు ఇస్తారు. వాటిని OE fitment అంటారు. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే చాలా టైర్లకి OE fitment అనేది MRF టైర్లే వస్తున్నాయి కొత్త వెహికల్ ఏదైనా తీసుకుంటే. అన్న అంటే కొన్ని దానికి వేరే వస్తాయి కదా అంటారు, కానీ మోస్ట్లీ టాప్ బ్రాండ్లో మొత్తం మన MRF టైర్లే వస్తుంది. ఎందుకంటే లైఫ్లో కానీ, కంఫర్ట్లో కానీ, డ్యూరబిలిటీలో కానీ the best tyre అంటే MRF tyre అనే చెప్తాను. ఎందుకోసం అంటే మనం వాడకుండా లేదు, అది ఒక అపోహ మాత్రమే. ఏంటి MRF టైర్లు సరిగా రావు, కార్ టైర్లో అంత ఇది లేదు అనుకోవడం మన అపోహ మాత్రమే. అలాగే మీరు ఒకటి గమనించినట్లయితే MRF టైర్లు 6 ఇయర్స్ వారంటీ ఉంటుంది.
MRF car టైర్లు 6 ఇయర్స్ వారంటీ ఉంటుంది. నాకు తెలిసి ఏ కంపెనీ కూడా 6 ఇయర్స్ వారంటీ అనేది ప్రొవైడ్ చేయదు. ఇంకోటి ఏమంటే ఎంఆర్ఎఫ్ టైర్లోనే కార్ టైర్లకి ఓన్లీ ఎయిర్ కంప్లైంట్ మాత్రమే కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. ఎందుకు ఓన్లీ ఎయిర్ కంప్లైంట్ అంటే మనం అంత స్టాండర్డ్గా ఉండగలుగుతున్నాం కాబట్టి, టైర్ అంత స్టాండర్డ్గా ఉంటుంది కాబట్టి కంపెనీ అంత దృఢంగా నమ్ముతుంది. ఏమి ఓన్లీ ఎయిర్ కంప్లైంటే వస్తుంది దీంట్లో. రాయి కట్టి బొక్కబడ్డాలంట, బీడింగ్ చేయడము, ఇట్లాంటివి ఎప్పుడు జరుగుతాయంటే మనం వెళ్ళే దారిని బట్టి, మనం వెళ్ళే స్పీడ్ని బట్టి, ఆ రోడ్ని బట్టి ఉంటుంది. మనం ఇప్పుడు ఏదైనా కావాలనే ఒక రాయికి తగిలితే టైర్ బొక్క పడుతుంది. అది ఏ టైర్ అయినా కావచ్చు, ఏ కంపెనీ అయినా కావచ్చు. కానీ మనం వెళ్తున్నప్పుడు రన్నింగ్లో ఏదైనా ఎయిర్ వచ్చి బ్లాస్ట్ అయినా, బబుల్స్ ఏదైనా ప్రాబ్లం వచ్చున్నా, ఎయిర్ కంప్లైంట్ వస్తే company at any time at all over ఇండియాలో ఏ షోరూంలోకి వెళ్ళినా ఎంఆర్ఎఫ్ టైర్ అయితే క్లెయిమ్ చేస్తారు వితౌట్ ఛార్జెస్. దానికి మీరు ఎక్కడ కొన్నారు ఏంటి అనేది అది కంపెనీ ఎంఆర్ఎఫ్ టైర్ అయితే చాలు. ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న అన్ని ఎంఆర్ఎఫ్ షోరూంలో ఆ కంప్లైంట్ టైర్ అనేది అయితే టేక్ ఓవర్ చేస్తారు. మీరు ఎక్కడ కొన్నారు ఏంటి ఏది అడగరు. ఎందుకంటే ఒక్క ఎంఆర్ఎఫ్ కంపెనీ మాత్రమే ఆల్ ఓవర్ ఇండియాలో ఏ ఎంఆర్ఎఫ్ షోరూంలో అయినా వాళ్ళ టైర్లు క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంది. నాకు తెలిసి మిగిలిన వాటిలో లేదని నాకు తెలిసింది. ఒక్క ఎంఆర్ఎఫ్లో మాత్రమే టైర్ ఎయిర్ కంప్లైంట్ వచ్చిందంటే మీరు ఎక్కడైనా తీసుకో. ఇప్పుడు ఇక్కడ తీసుకున్నారు టైరు, ఢిల్లీలో మీరున్నారు, ఎయిర్ కంప్లైంట్ వచ్చింది, ఢిల్లీలో క్లెయిమ్ చేసుకొని మీ అడ్రస్ ఇచ్చారంటే ఇక్కడనే టైర్ వస్తుంది. సో మేము ఢిల్లీలోనే క్లెయిమ్ చేసాం కదా మళ్ళీ అక్కడికి వెళ్ళాలన్న అటువంటి ఇదైతే లేదు. మన పర్మనెంట్ అడ్రస్ ఏది ఇస్తే, మన టైర్ నెంబరు, వెహికల్ నెంబర్ చెప్తే మనం ఇక్కడ ఎక్కడ రిజిస్టర్ చేసినా కూడా మన ఓన్ అడ్రస్కి మనం అక్కడ ఏ అడ్రస్ అయితే మెన్షన్ చేస్తామో ఆ అడ్రస్కి టైర్ వస్తుంది. అదొకటి. సెకండ్ థింగ్ ఏమంటే ఈ రాయగొట్టి బొక్కబడ్డామంట, లేదంటే అమ్ముకోవడం కోసం చెప్పేటివి ఇవన్నీ. మీరు ఎలాగన్నా వాడండి, టైర్ పగిలిపోయినా నీకు టైర్ ఇస్తా, టైర్ తర్వాత టైరు, రాయగొట్టి బొక్కబడినా బీడింగ్ గీలినా మీరు ఏమన్నా చేసుకుని రండి, టైర్ పగిలిపోతే నేను ఇస్తా అని ఈ మాటలన్నీ ఏమంటే జస్ట్ అమ్ముకోవడం కోసం చెప్పాలి. కానీ మా కంపెనీ ఏంటి ఎంఆర్ఎఫ్ రూల్ అంటే అవన్నీ చెప్పదు. ఎందుకోసం అంటే ఊరకు సేల్ చేసుకోవడం కోసం అవన్నీ ఉత్తమ మాటలు, అవన్నీ జరిగే పనులు అయితే కాదు. ఎందుకంటే ఒకవేళ మీరు బీడింగ్ తగిలి రాయి పోయింది అనుకుందాం, రాయి కొట్టి బీడింగ్ గీలి పోయింది, మీరు నా దగ్గరకు వస్తారు, అన్న నువ్వు ఆ రోజు పగిలిపోయినా ఎటు ఎలా పగిలిపోయినా కూడా నువ్వు టైర్ ఇస్తాను కానీ ఈరోజు ఇయ్యలేదు అంటే ఆ రోజు ఎవరికి బ్యాడ్ నేము, నాకు కాదు కంపెనీకి బ్యాడ్ నేమ్ వస్తుంది. సో అందుకోసం కంపెనీ ఏం చేస్తుందంటే we are providing only air complaint, అంటే ఎయిర్ బబుల్స్ వస్తాయి కదా టైర్కి ఎక్కడైనా, వాటికి మాత్రమే మనం కంప్లైంట్ క్లెయిమ్ చేస్తాం. మిగిలిన వాటికైతే మనం ఎటువంటి క్లెయిమ్ చేయము. 99% ఏ టైర్ కూడా వేరే అదర్ రీజన్స్ వల్ల టైర్ ప్రాబ్లం వచ్చే అవకాశం అయితే లేదు. ఎప్పుడు బీడింగ్ చేస్తుంది అంటే మనం ఎయిర్ సరిగా మెయింటైన్ చేయకపోవడం వల్ల, మనం మెయింటెనెన్స్ సరిగా లేనప్పుడే టైర్ పోతుంది. అంతేగాని అనవసరంగా బీడింగ్ చీలిపోవడం అంట, బ్లాస్ట్ అవ్వడం అంట, ఇలాంటివి అయితే ఎంఆర్ఎఫ్ కంపెనీలు ఎప్పుడూ జరగలేదు, జరగవు కూడా. కానీ మన అపోహ మాత్రమే, ఎంఆర్ఎఫ్ టైర్లు వేసుకుంటే లైఫ్ రావు, కంఫర్ట్ ఉండదు, ఏదో సౌండ్ వస్తుంది, అది మన అపోహ మాత్రమే. ఇన్ని టైర్లు టూ వీలర్ నుంచి జేసీబీ వరకు ప్రతి టైర్ మ్యానుఫ్యాక్చర్ చేసిన కంపెనీ కారు ఇప్పుడు ఎలా పెరిగిపోయిందంటే టూ వీలర్ కంటే కూడా కార్లు ఎక్కువ అయిపోతున్నాయి రోజు రోజుకి. ఇంత పెద్ద మార్కెట్ను వదిలేసి ఏదో వాటిని మాత్రమే చూసుకుంటూ ఉన్న చిన్న కంపెనీ కాదు కదా మంది. వరల్డ్లోనే the best company MRF tyres, అది అందరికీ తెలిసిన విషయమే. సో అంత పెద్ద కంపెనీ మన దగ్గర ఉన్న చిన్న కారుకు టైర్లు మ్యానుఫ్యాక్చర్ చేయలేదా చెప్పండి? కాబట్టి ఎప్పుడు కూడా ఎంఆర్ఎఫ్ టైర్లు, కార్ టైర్లు సరిగా లైఫ్ రావని కానీ, కంఫర్ట్ ఉండదని కానీ ఎవరో చెప్పిన మాటలు కాదు. ఏదైనా ఒక షోరూమ్కి విజిట్ చేసి ఎన్ని రకాల టైర్లు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏంటి అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి చూడండి, మన దగ్గర ఓన్లీ నా దగ్గర ఉన్న టూ వీలర్, లారీ టైర్లు, ట్రాక్టర్ టైర్ల కంటే ఎక్కువ శాతం కార్ టైర్లు ఉన్నాయి. ఒకసారి చూడండి లోపల మొత్తం నా దగ్గర ఉన్న స్టాక్లో 70 to 80% only for the car tyres. చూసుకోండి, ఇవి మొత్తం కార్ టైర్స్ ఇవన్నీ చూడండి. దాదాపు 350 నుంచి 400 టైర్లు ఓన్లీ కార్ టైర్లు. దీని తర్వాత నా దగ్గర వేరే ఇక్కడే కాదు, ఎనీ షోరూమ్ ఎక్కడికి వెళ్ళినా మీ దగ్గర, మీరు ఎక్కడికి వెళ్ళినా ఏ షోరూమ్కి వెళ్ళినా కార్ టైర్లు ఇలాగే ఉంటాయి. ఎందుకు అంటే కార్ టైర్లు అనేది ఇప్పుడు అంత డిమాండింగ్, అంత ఇదిగా ఉంది. మీరు అనుకుంటున్నట్లుగా ఎంఆర్ఎఫ్ లైఫ్ రాదు ఇలాంటివి అయితే అనుకోవద్దండి. మీకు డౌట్ ఏమైనా ఉంటే మీకు దగ్గరలో ఉన్న ఎంఆర్ఎఫ్ డీలర్ని సంప్రదించి మీకు ఏ సైజు కావాలి, ఆ సైజులో ఏం వేరియేషన్ ఉన్నాయో అడిగి కనుక్కొని తెలుసుకోండి. వారంటీ కూడా 6 ఇయర్స్ ఉంటుంది. మీ దగ్గర బిల్లు ఉన్నా లేకున్నా కూడా ఆ 6 ఇయర్స్ అనేది మనం ఏ కంప్లైంట్ క్లెయిమ్ చేస్తాం. అది ఎలాగంటే బిల్లు ఉంటే బిల్లు నుంచే 6 ఇయర్స్ ఉంటుంది, లేదంటే మ్యానుఫ్యాక్చర్ ఇయర్ నుంచి 6 ఇయర్స్ ఉంటుంది. కాబట్టి మీరు వేరే అపోహలు అయితే పెట్టుకోవద్దండి. ప్రతి టైర్కి మన దగ్గర, ప్రతి కార్ టైర్కి మన దగ్గర టైర్లు అవైలబుల్లో ఉన్నాయి. మన షోరూంలోనే కాదు, ప్రతి ఎంఆర్ఎఫ్ షోరూంలో కూడా అన్ని టైర్లు అవైలబుల్లో ఉంటాయి. మీకేమైనా డౌట్స్ ఉండి లేదు అంటే మీ దగ్గర ఒకవేళ 99.9% 100% ప్రతి డీలర్ మెయింటైన్ చేస్తారు. మీకు ఏమైనా అలా డౌట్ ఉన్నా కూడా షోరూమ్ దగ్గరికి వెళ్తే వాటి డ్యూరబిలిటీ ఏంటి, దాని లైఫ్ ఎలా వస్తుంది ఏంటి అనేది దగ్గరలో ఉన్న ఎంఆర్ఎఫ్ డీలర్ని అడిగి తెలుసుకోండి. దయచేసి ఎంఆర్ఎఫ్లో కార్ టైర్లు సరిగా ఉండవనే అపోహన అయితే మీరు నమ్మొద్దండి దయచేసి. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నారు టూ వీలర్ ఎంత మార్కెట్ ఉందో మాకు ఇప్పుడు కార్ టైర్లు కూడా అలాగే ఉంది. చెప్పాలంటే టూ వీలర్ కంటే కూడా కార్లోనే బాగుంది మూమెంట్. సరిగా లేకుంటే ఇంతమంది వాడారు కదా. ఇన్ని కొత్త టైర్లకు లాంచింగ్ వెహికల్స్కి కొత్త టైర్లు ఇవ్వరు కదా సరిగా లేకుంటే.
కాబట్టి మీరు అనుకుంటున్నట్టుగా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు కార్ టైర్లు. చెప్పాలంటే ఇప్పుడున్న వాటిలో నంబర్ 1లో ఉంది ఏది? Car tyre, MRF car tyres. మీరు చూసుకున్నట్లయితే చాలా మంది చాలాసార్లు అడ్వర్టైజ్లో చూసింటారు ఎంఆర్ఎఫ్ జెడ్ఎల్ఎక్స్ అని. ఇది the top most tyre in Indian car tyre సేల్లో ఉంది. You can bet on it. ఈ టైర్ చూసారు కదా, ఇప్పుడు ఇండియాలోనే టాప్ సేల్లో ఉంది ఇది ఎంఆర్ఎఫ్ జెడ్ఎల్ఎక్స్ అనేది. ఇలా దాంట్లో చూసుకుంటే దీంట్లోనే కాకుండా ఈ వాండర్ స్ట్రీట్ కావచ్చు, సిటీ బస్ కావచ్చు, మినీ వ్యాన్స్కి, అలాగే జెట్టీఎక్స్ అనే ఒక ప్యాటర్న్ ఉంది, వాండర్ అనే ఒక ప్యాటర్న్ ఉంది, వాండర్ స్ట్రీట్, జిగ్మా జీపీఎస్. ఇవి కొన్ని స్పోర్ట్స్ వెహికల్కి ఎక్కువ యూజ్ చేస్తారు. అంటే మీరేమనుకుంటున్నా అంటే దాంట్లో ఉన్నది ఒకటే వేరియేషను, దానిలో ఇంకా టైర్లు ఉండవేమో అన్న ఫీలింగ్కి వచ్చేస్తున్నారు. సో అది ఎప్పుడు తప్పండి. మన దగ్గర ఇంకా టాప్ మోస్ట్గా అంటే పర్ఫ్యూమ్ అనేది ఉంది. ఇవన్నీ 15 సైజు నుంచి అబోవ్ అవైలబుల్లో ఉంటుంది ఈ ప్యాటర్న్. దీన్ని అసమెట్రిక్ ప్యాటర్న్ అంటారు. చూసారు కదా, ఒక సైడ్ ఒకలా ఉంటుంది, ఒక సైడ్ ఒకలా ఉంటుంది. మిగిలిన టైర్లు ఏమంటే బోత్ సైడ్స్ సేమ్ ఉంటాయి, ఈ సైడ్ కానీ ఈ సైడ్ కానీ. సో ఇలాంటి ప్యాటర్న్లు మన దగ్గర ఎంఆర్ఎఫ్లో చాలా ఉన్నాయి. ఎప్పుడూ కూడా మీరు కార్ టైర్లో సరిలేదు అన్న అపోహను దయచేసి వదిలేసి MRF tyre is the best tyre in car. Okay, అలాగే టూ వీలర్లో, ట్రాక్టర్లో మేము చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరికి మేము ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ బ్రాండ్ క్రియేట్ అయిపోయింది. సో నెక్స్ట్ టైం కార్ విషయంలో మాత్రం మీరు ఆ పొరపాటు చేయరని నమ్ముతున్నాను. Thanks అండి. ఎవరికైనా కార్ టైర్లు కావాలంటే స్క్రీన్ మీద ఒక నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి ఎవరైనా కాల్ చేసైనా కనుక్కోవచ్చు కార్ టైర్లు కానీ any enquiry. Okay, please visit your nearest MRF showroom and your know the your best tyre. Okay, thank you, thank you so much.